దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము January 4 చదువుచున్నాను. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన 37:4వ వచనము. క్రొత్త జన్మము పొందినప్పుడు మనకు కలిగిన ఆనందము ప్రభువు సాన్నిధ్యమందు మనము ఉండుకొలది విస్తరిల్లుచు ఉండును. మన స్వంత కోరికలను సంపూర్ణముగా మరచి, అది నిద్ర గాని, భోజనం గాని, స్నేహితులు గాని, హెచ్చింపు, పేరు ప్రఖ్యాతుల కొరకైన వాంఛ గాని, బైబిల్ జ్ఞానం సంపాదించుకొనవలనను వాంఛ గాని విడచి ప్రభువునందే ఆనందించుట ద్వారా మనకు గల ఈ ఆనందము బలపడును. మనం ప్రభువునందు సంతోషించిన ఎడల ఈ పై చెప్పబడిన సమస్తము మనకు ఇవ్వగలిగిన ఆనందం కంటే ఇంకెంతో విస్తారముగా దేవుని సంతోషమును మనకు ఆయన అనుగ్రహించును. మన ప్రభువు అందరిలో అతి శ్రేష్ఠుడును అతి సుందరుడును కాడా? ఆయన మహిమ వాడిపోనిది. ఆయనను మరింత అధికముగా చూచుటకై మనము వాంఛించవలెను. ఆయన మనకేమి ఇచ్చినో దానిని బట్టి కాదు, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టియే మనము హర్షించవలసినది. మన శరీరమును స్వస్థపరిచిననియు మన ప్రార్థనలను ఆలకించిననియు కాదుగాని ఆయన సుందర ముఖము యొక్క మహిమను చూచియున్నామని ఆనందించవలెను. మన హృదయములను సంతోషముతో నింపునది అదియే.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.